నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. అష్టగండ వశీకరణం తెలుసుకునే ముందు మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని పూర్తిగా చూడండి. ఓం నమో భగవతే నారాయణాయ. హ్రీం క్లీం అముకం క్లీం హ్రీం శ్రీగం వశమానయ స్వాహ. ఓం హ్రీం గ్రాం సం గురవే నమః. ఓం హ్రీం గ్రాం సం బృహస్పతియే నమః. అనేక మంది భార్యాభర్తలు విడిపోయి బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి ఈ యొక్క అష్టగండ వశీకరణం చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే విడిపోయిన ప్రేమికులకు కూడా ఈ యొక్క వశీకరణం ద్వారాగా కేవలం 3 రోజుల్లోనే మన మాట వినేటట్టు, మనం చెప్పినట్టు నడుచుకునేటట్టు చేయవచ్చు. అష్టగండ వశీకరణం ధూపదీప నైవేద్యాలను నిర్వహించి అమ్మవారి పాదాల చెంత వాళ్ళిద్దరి ఫోటో నుంచి చేస్తే చాలా చక్కని 3 రోజుల్లోనే ఫలితాన్ని అందిస్తుంది. అలాగే మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో మీకు పూర్తిగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శుభం భూయాత్.